ఈ రోజు మన ఎన్కౌంటర్ విజయభాస్కర్ రాయదుర్గం పట్టణంలో కొంతమంది భూ కబ్జాదారులు విలువైన పైన కండేసి ఎట్లాగైనా సరే వాటిని ఆక్రమించాలనే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు వాళ్ల ఆటలు సాగనివ్వం ప్రభుత్వ స్థలాలను పరిరక్షించడంతో పాటు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్థలాల వినియోగానికి చర్యలు తీసుకుంటాం చాలా మంది మా దగ్గరికి వచ్చి నకిలీ పట్టాలు సృష్టించుకుంటూ ఉన్నారు అట్లాగే నకిలీ రిజిస్ట్రేషన్లు చేసుకుని పత్రాలు సృష్టించుకుని ఈ స్థలాలు మావని వస్తా ఉన్నారు అని చాలా మంది ప్రజలు ఫిర్యాదులు చేస్తా ఉన్నారు ఇలాంటి ఫిర్యాదులు నా దృష్టికి చాలా వస్తా ఉన్నాయి నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా ఎవరైనా ప్రభుత్వ స్థలాల జోలికి వెళ్లినా మున్సిపాలిటీ స్థలాలను ఆక్రమించాలని చూసినా నకిలీ పత్రాలు సృష్టించిన వాళ్ల పైన చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవడానికి వెనకాడబో ఒకరిద్దరికీ డెమాన్స్టేటివ్ గా కూడా ఇట్లాంటి చర్యలు తీసుకుంటే ఇంకోరు ప్రభుత్వ స్థలాల వైపు కన్నెత్తి చూడరు కాబట్టి అధికారులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఎవరైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయాలని చూస్తే మాత్రం ఉపేక్షించద్దండి నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వ స్థలాలను కాపా